Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మనం వచ్చేసి చాలా బోర్ వీడియోలు కానీ, ఇప్పుడు మనం వచ్చేసి రైతుల గురించి, రైతులకు సంబంధించిన పంటల గురించి కానీ, దానికి ఏ మందులు కొట్టాలి, ఎలా చేయాలనే విషయాలు అయితే చాలా వీడియోస్ అయితే చేస్తున్నాం కదా. సో వచ్చే దానికి ఒక అవన్నీ చేస్తూ ఇంకో కొత్త వీడియో ఏంటంటే మనకి ఈరోజు వచ్చేసి రైతులకు కొంతమందికి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఏంటంటే కరెంటు గురించి వైర్లు కిందికి ఉండి ఇట్లా ఉండి అట్లా ఉండి చాలా ఇబ్బంది అవుతుంది. కొన్ని విలేజ్లలో ఇంకా కొంత మారలేదు. అంటే కొన్ని విలేజ్లో కొన్ని మారినాయి, కొన్ని మారలేదు. ఏవంటే అవి ఇప్పుడు ఇప్పటికి కూడా కొన్ని ప్లేస్లలో హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి కదా, అవి యూజ్ చేస్తూ వీటితోటి ఇరవై మోటార్లు, ఇరవై రెండు మోటార్లు, పదిహేను పద్దెనిమిది మోటార్లు అన్న టైప్లో మాట్లా నడిపించుకుంటారు అనమాట. ఒకవేళ దాంతో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇరవై మంది ఒకసారి కన్వర్ట్ కారు. ఏదైనా సమస్య వచ్చిందనుకో ట్రాన్స్ఫార్మర్కి, అప్పుడు వాళ్ళు నేను డబ్బులు ఇవ్వమంటే నువ్వు ఇవ్వకపోవడం, దాన్ని దించుదామంటే రాకపోవడం, ఇలాంటి సమస్యలు చాలామంది రైతులకు ఏర్పడుతున్నాయి. కాకపోతే మన తెలంగాణ స్టేట్ మొత్తంలో ఓవరాల్గా చాలా వరకు అయితే ట్వంటీ ఫైవ్ కేవీ ట్రాన్స్ఫార్మర్లు అయితే ఇప్పటికీ ఇన్స్టాలేషన్ చాలా వరకు అయిపోయినాయి. ఇంకా కొన్ని ప్లేస్లో అదే ప్రాబ్లం ఉంది. సో అలా ఆ ప్రాబ్లం రావద్దంటే ఒక రైతు అన్న వాళ్ళకైతే ఇక్కడ సైడ్ రాలేదన్నమాట. ఇక్కడ మనకు వచ్చి చింతమడక గ్రామం, సిద్దిపేట మండలే వస్తుంది, సిద్దిపేట డిస్టికే వస్తుంది, అంతా సిద్దిపేట ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనమైతే అన్న వాళ్ళు కొత్త డీడీ కట్టుకొని వాళ్ళంతా వాళ్ళే ట్వంటీ ఫైవ్ కేవీ ట్రాన్స్ఫార్మర్ తీసుకోవడం జరిగింది. ఆ ట్రాన్స్ఫార్మర్ తీసుకోవడానికన్నా ముందుగల అన్న ఏ ఎన్ని డీడీలు కట్టిండు, దానికి ఏ విధంగా ప్రాసెసింగ్ చేసిండు, ఆయనకు ఎన్ని రోజులకు వచ్చిందనే విషయాలు ఒకసారి మనం అన్న ద్వారా కూడా అడుగు అడగడానికి ప్రయత్నిద్దాం. సో ఇక్కడ మనకైతే కనిపిస్తున్న అన్న అయితే కనకరాధన్ అని చెప్పేసి మనకైతే ఇంతకుముందుకు కేవీ ఫ్లోక్స్ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది అన్నకు. దాని ద్వారా సాంగ్స్ కూడా మంచి మంచి జానపద గీతాలు కూడా చేస్తూ ఉంటాడు. సో ఈరోజు వచ్చేసి అన్నతోటి ఒకసారి మనం ఇంట్రొడ్యూస్ చేద్దాం, అన్నతోటి మనం మాట్లాడదాం అనమాట. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, ఇప్పుడు ఇది ట్రాన్స్ఫార్మర్ పెట్టుకోనికి అండ్ ఇది నీ ప్రాబ్లం ఏందని ఎందుకని పెట్టుకోవాలనుకున్నా ఒకసారి చెప్ప చెప్పగలవా అన్న?
అయితే అంతకుముందుకు మాకు ఏంటంటే దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు రైతులం కలిసి ఒక దగ్గర ఒక హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫారం మేము ఉండేది.
ఓకే ఓకే.
దానివల్ల ఏమైతే అంటే ఒక రైతు ఒక మోటార్ కాకుండా దాదాపు ఒకరు నాలుగు మూడు, ఎందుకంటే నీళ్ళు తక్కువ ఉండడం వల్ల ఎక్కువ బోర్లు వేసుకొని తనకు చేసిండు. అట్లా ఏమైపోయిందంటే ఓవర్లోడ్ అయిపోయింది ట్రాన్స్ఫారానికి. ఓవర్లోడ్ వల్ల గడికి ట్రాన్స్ఫార్మర్ మీద పీస్ వైర్ కొట్టేయడం, లేకపోతే జంపర్ కొట్టేయడం, ఈ తరచుగా ఈ సమస్యలు రావడం వల్ల ఏమైపోతుందంటే యాసంగి పంటలో మనకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆ టైంలో ఎట్లుంటుందంటే ఒక గంట ఒకవేళ కరెంట్ లేదనుకో, ట్రాన్స్ఫార్మర్ నడవలేదనుకో, ఒక దొయ్య ఎండిపోయే అవకాశం ఉంటుంది ఆ టైంలో.
అప్పుడు ఓకే,
అందుకని చెప్పి ఇక మేమేం చేసినామంటే మాకు దాదాపు ఒక నాలుగైదు మోటార్లు ఉన్నాయి, మాకు బోర్లు ఉన్నాయి, మాకు మాకు ఓన్గా ఉన్నాయి.
మీకే ఓన్గా?
అయితే ఇక మనకెందుకు మరి మనది మనం సొంతంగా తీసుకోవాలని చెప్పి ట్రాన్స్ఫార్మర్ మనకు నాలుగైదు మోటార్లు ఉన్నాయి కదా, బోర్లు ఉన్నాయి కదా, అందుకని చెప్పి మేము ఒక నాలుగు డీడీలు కట్టినాము. డీడీలు కట్టి ఇక మేము ట్వంటీ ఫైవ్ కేవీ ట్రాన్స్ఫార్మర్ తీసుకోవడం జరిగింది. రీసెంట్గా ఇప్పుడు మొన్న దాదాపు ఒక టెన్ డేస్ అయ్యా మనకి ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టిరు వాళ్ళు.
ఓకే
కాకపోతే ఇంకా కనెక్షన్ ఇవ్వలేదు. ఒకటి మనకు కనెక్షన్ ఇప్పుడు ఇక్కడ అన్ని పొలాలు ఉన్నాయి కదా, కొంచెం ఇక కొన్ని పోలు వాత ఉంది.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు అన్ని నాట్లు వేసినాం కదా, ఈ అక్కడ ట్రాక్టర్కి ఇట్లా ఓ రాకుంటుంది, అక్కడ పోలే రాకుంటుంది. ఈ కోతలు అయిపోయినాక అంత మిగతా కూడా అంత పోలు వేసేసి కనెక్ట్ చేస్తే అయిపోతుంది మనకు.
కేబుల్ గుంజి ఎక్కడ బోర్కు అక్కడ పోల్స్ ఇచ్చి చేస్తారనమాట.
అంతే.
గాయస్ ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకొక విషయం చూసుకుంటే ఇక్కడ ఇది ట్వంటీ ఫైవ్ కేవీ ట్రాన్స్ఫార్మర్ అనమాట. అక్కడ సైడ్ ఉంది, చూపిస్తాను. దానికన్నా ముందు ట్రాన్స్ఫార్మర్ పెట్టిన దగ్గర మాత్రం ఖచ్చితంగా ఈ నైన్ మీటర్ పోల్ అయితే ఇన్స్టాల్ చేశారు. హైట్ ఎక్కువ ఉండాలి కాబట్టి ఇది నైన్ మీటర్ పోలు. దీనికి సపోర్ట్గా అంతకుముందుకేమో సపోర్ట్ వైర్లు చాలా వరకు తీద్దురు అనమాట. ఇది ట్రాన్స్ఫార్మర్ ప్లేస్ కాబట్టి కొంచెం గట్టితనంగా ఉండాలని చెప్పేసి సెవెన్ మీటర్ పోల్ తోటి దీనికి సపోర్ట్గా ఇవ్వడం జరిగింది అనమాట. ఎందుకంటే ఆ లైన్లు మూడు వైర్లు గట్టిగా లాగాలి కాబట్టి సపోర్ట్ ఎక్కువ ఉండాలని చెప్పి చేసిర్రు. ఇక్కడ మనకు ఫీజు వైర్ సెక్షన్ కానీ ఇక్కడ లగ్గులు కానీ ఇక్కడ ఇక్కడ సైడ్ పెట్టిన అనమాట. మనకు వచ్చేసి మెయిన్ కరెంట్ అయితే దాని నుంచి వస్తుంది. పైనకి మూడు వైర్లు కనిపిస్తున్నాయి కదా, మెయిన్ కరెంట్ దానికి వస్తుంది. ఇక్కడ మనకు ఏవి స్విచ్ కూడా ఉందన్నమాట, చూసుకోవచ్చు. ఇక్కడ పైన చూస్తారు కదా, ఏవి స్విచ్ కూడా ఉంది. ఏవి స్విచ్ అనమాట ఇది. ఇగో మనకు ఇళ్ళకే ఇప్పుడు రేపు ఏదైనా ఇప్పుడు ఇరవై ఐదు మందికి ఉంటే సమస్యలు ఎట్లుంటుంది అంటే వాళ్ళకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఏదానికైనా సపోర్ట్ చేయకపోవడానికి ప్రతి ఒక్కదానికి వీళ్ళ సొంతమే కాబట్టి వీళ్ళిద్దరు అన్నదమ్ములు అనమాట.
ఎవరు రారు, వాళ్ళు ఎవరు రారు. అంతే.
అన్నవాళ్ళు వాళ్ళకు ఇద్దరు కలిపి నాలుగు బోర్లు నుంచి ఐదు బోర్లు ఉన్నాయి. వాళ్ళైతే రెగ్యులర్గా నాలుగు నడిపిస్తారు. ఇక వీళ్ళిద్దరే చేసుకోరు కాబట్టి ఏ ప్రాబ్లం వచ్చినా చేసుకోవచ్చు. ఇది ఉంది కదా మనకి ఇట్లా క్లోజ్ చేసుకుంటే మనము ఎల్సీ కూడా ఒక్కొక్కసారి తీసుకోకుండా చిన్న చిన్న సమస్యలు కూడా సాల్వ్ చేసుకోవచ్చు.
ఏ ప్రాబ్లం ఉన్నా మేమిద్దరం మాత్రమే సాల్వ్ చేసుకోగలుగుతాం అట్లా.
ఈ ఏబీ స్విచ్ కూడా ఇన్స్టాలేషన్ ఉంది దీనికి. ఇంకా మనకు ఇది ఈ పోల్ నుంచి దగ్గర దగ్గర మనకి ఎన్ని పోల్లు వచ్చినాయి అనేది ఒకసారి అన్న చెప్తాడు. అన్న మనకి ఇప్పటికి ఎన్ని పోల్లు వచ్చినాయి మొత్తం?
మనకు నాలుగు డీడీలు కడితే ఏడు పోలు ఇచ్చారు వాళ్ళు మనకు.
ఏడు పోల్లు ఇచ్చారు.
ఏడు పోలు ఇస్తే ఇప్పుడు మనం మెయిన్ లైన్ అక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, అక్కడ అక్కడ మెయిన్ లైన్ ఉంటుంది.
ఇది మెయిన్ లైన్.
ఆ మెయిన్ లైన్ నుంచి అంటే ఇప్పుడు మనకు దాదాపు ఎన్ని ఐదు ఐదు పోలు పడ్డాయి ఇప్పుడు మెయిన్ ఈ ట్రాన్స్ఫార్మర్ వరకు మెయిన్ మెయిన్ నుంచి
ఐదు పోలు ఇక్కడ దాకా, మళ్ళీ ఇక్కడ నుంచి మన మోటార్ దాకా మళ్ళీ సపరేట్ వాస్తారు ఇంకా కొత్తగా.
మళ్ళీ ఇంకొక రెండు ఉన్నాయి అవి.
ఇంకొక రెండు మనకి ఇంత పాతవి ఉన్నాయి, వీటిని వీటిని మేనేజ్ చేసి
దానికి లింక్ చేస్తే అయిపోతుంది. పాతవి ఉన్నాయి కదా వాటికి ఈ మధ్యలో లింక్ చేస్తే సరిపోతుంది మనకి. ఇక
అట్లా. ఇంకొక విషయానికి వస్తే ఇక్కడ మనం ఇక్కడ చూసుకోవచ్చు, ట్రాన్స్ఫార్మర్ అనేది మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఇగో K V K V A twenty five K V అన్న ఉన్నది ఇక్కడ చూసుకోవచ్చు మనం ఇక్కడ.
twenty five K V.
సో ఇక్కడ దీనికి మినిమం ఫైవ్ బోర్స్ కూడా వాడుకోవచ్చు. అంటే దగ్గర దగ్గర ఎట్లా అంటే మనకి ఇప్పుడు వచ్చేసి ఇది సెవెన్ ఇప్పుడు ఏడున్నర మోటారు పన్నెండు పంపు చూసినావా, అవి పక్క నాలుగు నడుస్తాయి.
అవునవును అవును
అంతకంటే ఒకవేళ ఆరు పంపు ఆరు మోటరు ఇట్లా లేకపోతే ఆరు ఎనిమిది లేకపోతే పది ఏడున్నర పది ఇలాంటి అంటే పంపు స్టేజ్ని బట్టి కూడా మోటార్ ఉంటుంది కదా.
అంతే.
ఆ విధంగా మనకు ఒక దగ్గర దగ్గర నాలుగు అయితే పక్క.
అవునవును
ఒకవేళ ఆరు బాపతి ఉన్నాయనుకో ఐదు దాకా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఐదు అయితే ఆరు కూడా వాడుకోవచ్చు.
నాలుగు అయితే ఇక పర్ఫెక్ట్గా నడుస్తాయి
ఇది వీళ్ళకు రోడ్డు కూడా అవైలబుల్ ఉందన్నమాట ఇక్కడనే. ఇది ఇక్కడ పెట్టడానికి రీజన్ ఏంటంటే మెయిన్ రీజన్ తొవ్వ గివ్వ అంత సాపుగా ఉంది కాబట్టి ఎప్పుడైనా దీనికి సమస్య వచ్చినా కానీ టక్కన మనం వచ్చి అది స్విచ్ పెట్టుకొని దానికి లేపుకొని దాంట్లో పెట్టుకోవచ్చు.
అంతే. అయితే ఈ మధ్యలో ఏం చేస్తారంటే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు అంత ముందుకు మనకు డిపార్ట్మెంట్ వాళ్ళే ఈ గద్దె కట్టించేవాళ్ళు. దానికి ఒకవేళ వాళ్ళు కట్టకుండా మనం కడితే వాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు వాళ్ళు ఆ డబ్బులు ఇవ్వట్లేదు, ఆ గద్దె కూడా వాళ్ళు కట్టిస్తలేరు. అయితే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఆ పోల్కే ఇప్పుడు ఉందా ఈ పోలు, ఈ పోల్కే వాళ్ళు కాసరాలు పెట్టి ట్రాన్స్ఫరాన్ని నా కాసరాల మీద పెట్టేస్తారు వాళ్ళు.
అవునవును.
దానివల్ల మనకి ఏమవుతుందంటే బాగా ఇబ్బంది అవుతుంది. ఎప్పుడైనా మనకు అది రిపేర్ వచ్చింది అనుకో ట్రాన్స్ఫారం, ట్రాన్స్ఫార్మర్ రిపేర్ వస్తే దాన్ని తీయనికి బాగా ఇబ్బంది అవుతుంది.
తీయడానికి ఇబ్బంది అవుతుంది. మా మా ఏరియాలో అట్లే ఉంటాయి. ఇప్పుడు నువ్వు అన్నట్టు అదే పొజిషన్లో ఇదే నైన్ మీటర్ పోల్కు అదంతా ఇన్స్టాల్ చేసి ట్రాన్స్ఫర్ దాని మీద ఉంటాయి. మాకు అట్లే ఉంది.
అదే అది బాగా ఇబ్బంది అవుతుంది. అయితే దాన్ని నేను బయట వేరే ట్రాన్స్ఫార్మర్ అక్కడ చూసిన ఆ రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు.
అవును అవుతుంది. అదే అదే.
ఇప్పుడు ఇప్పుడు పోల్ ఉందా, ఈ పోల్ చుట్టూ వాళ్ళు ఏం చేసినట్టే మొత్తం నాటేసుకోరు, ట్రాన్స్ఫార్మర్ ఇట్లా పైన ఉన్నది కా దాని మీద వాళ్ళ బండి ఓరాదు, పంట ఖరాబ్ అయిపోతుంది, ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు ఏదైనా దానికి పంట ఉన్న టైంలో, అవును పంట ఉన్నప్పుడు దాన్ని తీయడం కష్టం,
మళ్ళీ అది మనుషులు బట్టి దాన్ని దించాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
చాలా ఇబ్బంది అవుతుంది.
దానికి టైంకు జేసీబీ కావాలి, ఆ టైంకు మన జేసీబీ రావచ్చు రాకపోవచ్చు.
అది మన టైం.
యాసంగి టైంలో అయితే ఎంత ఇబ్బంది అవుతుంది మనకు,
ఇప్పుడు ఒక్కరోజు పారకం వెనుక వెనుక పడ్డదంటే మొత్తం పంటనే వెనక పడిపోతుంది ఇక ఆల్మోస్ట్.
ఎంత ఘోరంగా ఉంటుంది పరిస్థితి.
మీకు అందరు తెలిసి ఉంటారు రైతులందరికీ. ఎందుకంటే ఒక్క రోజు నీళ్లు కావ ఎట్లా అంటే ఒక బంగారం లెక్క కాపాడుకోవాలి నీళ్ళను.
అందుకని
ఒక ఇయ్యాల ఈ దొయ్య వారినట్టు రేపు ఇంకో దొయ్య, ఈ టైప్లో కొంతమంది నీళ్ళు అడ్జస్ట్మెంట్ అటు ఇటు ఉన్న వాళ్ళు వాళ్ళకి చాలా కష్టాలు వస్తాయి. ఒక బోర్ ఒక ట్రాన్స్ఫార్మర్ అంటే మినిమం నాలుగు బోర్లు మూడు బోర్లు ఆ టైప్లో ఉంటారు. వాళ్ళందరి బోర్లు ఒకేలాగా పోయాలని రూల్ ఏం లేదు. ఒకవేళ తక్కువ పోయొచ్చు ఎక్కువ పోయొచ్చు. వాళ్ళ అలాంటి వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందుకే మీరు ఒకవేళ ట్రాన్స్ఫార్మర్ పెట్టుకుని తొవ్వు ఉన్న దగ్గర పెట్టుకుంటే the best option అని కూడా ఆలోచన కూడా మంచి ఆలోచన ఇది.
మేమేం చేసినామంటే ఇక అట్లా అట్లా అది అదొకటి. మళ్ళీ అందుకని మేము ఓన్గా ఇది గద్దె మేమే ఓన్గా కట్టించుకున్నాం. ఇక ఇక వాళ్ళకు ఒక రెండు రోజులు టైం ఇవ్వమని చెప్పిన ఇచ్చిర్రు. ఇచ్చిన తర్వాత ఆయన గడ్డే కంప్లీట్గా కట్టేసుకున్నాం. తర్వాత వాళ్ళు వచ్చి ట్రాన్స్ఫార్మర్ పెట్టేసారు వాళ్ళు.
పంట ఖరాబ్ కాదు దీని వలన, అన్ని సేఫ్టీగా ఉంటే అక్కన పోయి చేయించుకోవచ్చు, మళ్ళీ ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు.
అట్లా ఇప్పుడు మనకి ఇప్పుడు ఇప్పుడు గద్దె ఉందనుకో, ట్రాక్టర్ తీసుకొచ్చి గద్దె పక్క ఉండ పెడితే గత మెల్లగా దాంట్లో అనుకుంటే అయిపోతుంది.
అదే కుప్పి ఉంటుంది కదా ఇట్లా చైన్ కుప్పి, అది పెట్టి డైరెక్ట్ లేచి అలా వేసేస్తే అయిపోతుంది అంతే.
అలేసి అయిపోతుంది ఈజీగా మనం దాన్ని తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట.
చాలా బెస్ట్ ఉంటుంది.
అట్లా కాసరాల మీద పైన పెట్టడం కన్నా ఇట్లా గద్దె మీద పెట్టుకోవడం చాలా ఉత్తమమైన ముచ్చట అన్నట్టు.
అయితే ఇప్పుడు మనం ఇంత ఈజీగా దీన్ని పట్టుకుంటున్నామని మీరు భయపడకండి. అంటే ఇక్కడ మొత్తం ఇన్స్టాలేషన్ మొత్తం వర్క్ కంప్లీట్ కాలేదు. అక్కడ మెయిన్గా ఈ పోల్స్ అయితే ఏవైతే ఉన్నాయో అక్కడ సైడు ఆడ జంపర్ ఇస్తేనే ఇక్కడికి కరెంట్ వస్తాయి అనమాట.
ఆ పోల్ చూపి అక్కడ మెయిన్ లైన్ అవి అవి
అక్కడ ఇంకా పోల్స్ ఇంకా మనకు కనిపిస్తలేవు. అక్కడ దాకా ముందుకెళ్తే ఇంకా అక్కడ ఒకటి జంపర్ ఇస్తేనే మనకు మనకనేది ఇక్కడ కరెంట్ అయితే రావడం జరుగుతుంది.
అంటే కనెక్షన్ ఇవ్వలే, కనెక్షన్ ఇస్తారు. ఇప్పుడు మనకి ఇంకా కొన్ని అక్కడ పోల్ పాతే ఉంది కదా, ఆ పోలు ఇంకా రెండు మధ్యలో పాతిన తర్వాత ఆ వర్క్ కంప్లీట్ అయినాక కనెక్షన్ ఇస్తే ఇక మనకు రెగ్యులర్గా వర్క్ నడుస్తుంటుంది. ఇక మనకి ఇక ఈ లో వోల్టేజ్ ప్రాబ్లం మనకు ఉండదు, ఎందుకంటే మనకు ట్వంటీ ఫైవ్ కేవీ కాబట్టి మన నాలుగు మోటార్లు పర్ఫెక్ట్గా నడుస్తాయి, ఇక బరాబర్ నడుస్తాయి.
మోటార్ పర్ఫెక్ట్ ఇస్తుంది, పవర్ పవర్ బరాబర్ వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు.
ఇక మనకు విద్యుత్ సమస్య అనేది ఉండదన్నమాట.
మళ్ళీ ఇంకా మనకి ఇక్కడ అర్థింగ్, అవునవును ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
అట్లా
ఇక్కడ ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, అది న్యూట్రల్ అదే అర్థింగ్ పట్టిలాగా ఇది ఒకటి అదొకటి.
అది న్యూట్రల్ న్యూట్రల్ అదొకటి ఇదొకటి
దీన్ని ఎందుకని రెండు ఇస్తారంటే ఒకవేళ ఒకటి సపోర్ట్ చేయకున్నా ఇంకొకటి ఆన్ the స్పాట్లో యాక్షన్ తీసుకుంటుందని చెప్పేసి రెండు రెండు ప్లాన్ చేస్తారు.
ఆల్టర్నేట్.
ఒక్కసారి మనం సబ్స్టేషన్లో చూస్తే మొత్తం సినిమా మొత్తం అర్థమైపోతుంది. ఇంక ఇక్కడ ఒక చిన్న ట్రాన్స్ఫర్ నాకు ఇంతగానం కథ ఉంటే ఒక సబ్స్టేషన్ చూస్తే ఎట్లుంటుంది, ఒక రేంజ్లో ఉంటుంది. దీని ద్వారా మనకు తెలిసిన వాళ్ళకు ఎవరికైనా ఉంటే ఇక్కడ మన కొత్త సెక్షన్ మొత్తం వచ్చి మనకు ఫిట్టింగ్ చేస్తారు. లేదు మాకు మూడు బోర్లు లేవన్నా, లేక మేము ఇద్దరు అన్నదమ్ములు ముగ్గురు అన్నదమ్ములు మాకు కలిసి ముగ్గురికి ఉన్నాయనుకుంటే మీరు మీరు అడ్జస్ట్ అవ్వడం కంటే మీరు మీరు అడ్జస్ట్ అవ్వడం బెస్ట్ ఆప్షన్. పక్కలతో పోయి ఇబ్బంది పడి వాళ్ళను మన టైంకు మనం మూడు చేపించుకుందామంటే వస్తారు రారు. ఒక టైంలో మనకి ఇలా పని ఉంటుంది, రేపు వాళ్ళకి పని ఉంటుంది. ఇది అందుకే పొత్తుల భాగవతం అంటే ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. సో ఇదైతే విషయం అండి. నువ్వు బోర్ వేసినావంటే వాళ్ళతో ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. వాళ్ళు ఎవరో ఒకరు చెప్తూనే ఉంటారు నువ్వు డీడీ కట్టకుండా నడిపించుకుంటున్నావాట అని. ఈ రిస్కులు ఎందుకు మన రైతులకు? ప్రతి దాంట్లో మన ఖర్చు ఉండే ఉంటుంది ఎనీ టైం.
ఒక్కసారి ఆలోచించి మీరు ఈ పని చేయొచ్చు అని చెప్పేసి నేను చెప్తున్నా. ముగ్గురు ఇద్దరు లేకపోతే రెండు బోర్లు ఉంటే ఇంకొక సపోర్ట్ తీసుకున్నా నేను నా ఒక్క ట్రాన్స్పోర్ట్ నాకే ఉండను అనుకుంటారా, ఆ టైప్లో ఆలోచించుకొని కూడా పెట్టుకునే ఆలోచన ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వీడియో అయితే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో గారి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.
కిసాన్.